ఓం శాంతాయ నమః ఓం శాంతాయ నమః ఓం ప్రసన్నాత్మే నమః ఓం జగన్నాయ నమః ఓం.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై నాలుగో డివిజన్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ప‌డారుప‌ల్లి ప్రాంతంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా దివ్యాంగుల కాలనీలో ఏదైతే ప్రతిష్ఠించబడిందో ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ప్రాంత కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి అన్న గారు, అదేవిధంగా పార్టీ డివిజన్ ఇన్ఛార్జ్ పుల్లారెడ్డి అన్న గారు, మేయర్ స్రవంతి గారు, మిగతా పెద్దలు, ఈ ప్రాంత పెద్దలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దివ్యాంగులు అందరితో కలిసి కూడా ఈరోజు అభయ ఆంజనేయ స్వామి దివ్యార్షోత్సవం జరుపు ద్వితీయ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ స్వామివారికి పూజలు, అదేవిధంగా వస్త్రదానం పేదలందరికీ కూడా, అదేవిధంగా అన్నదానం కార్యక్రమాలు కూడా చేపడుతూ ఉన్నాయి.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద కార్యక్రమానికి నన్ను కానీ అదేవిధంగా మేయర్ గారిని పిలిచి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఇచ్చిన పెద్దలు శ్రీనివాసరెడ్డి అన్న గారికి కానీ, పుల్లారెడ్డి అన్న గారికి కానీ, మిగతా ప‌డారుప‌ల్లి మా మిత్రులు, సోదరులు, పెద్దలందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి కార్యక్రమానికి శాసనసభ్యులు శివరెడ్డి గారు కూడా రావాల్సి ఉండే, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల రాలేకపోయినారు. ఎప్పుడు నేను కానీ నా సోదరులు శ్రీధర్రెడ్డి గారు కానీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఏదో మేము గతంలో ఈ ప‌డారుప‌ల్లి ప్రాంతంలో ఉండేవారము, ఇక్కడ వారందరూ కూడా చిన్నప్పటి నుంచి మాకు తెలిసిన వారు అనే విధంగా ఒక ప్రత్యేకమైన అనుభూతి, అభిమానం కలుగుతూ ఉంటాయి. ఈ ప్రాంతవాసుల అభిమానం చూస్తే ఎప్పటికి తీర్చుకోవాలో వీళ్ళ రుణం కూడా తెలీదు. నిరంతరం కూడా నేను, శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కూడా అన్ని విధాల నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము చూస్తున్నప్పటికీ చాలా మాటలు కూడా రావట్లేదు. విపరీతమైన అభిమానం, అది మాటల్లో చెప్పలేనిది, ఏదో ఇస్తే వచ్చే అభిమానం కాదు అది. వ్యక్తిగతంగా వారికి వారు ఇష్టపడి వచ్చే అభిమానం అది. దాన్ని తప్పకుండా వారు మా మీద చూపిస్తున్న అభిమానానికి అటు సేనన్న కానీ, పుల్లారెడ్డన్న కానీ, ఈ ప్రాంత పెద్దలందరికీ కూడా ఎప్పటికి కూడా రుణపడి ఉంటాం. ఎప్పుడు ఏదున్నా ఏ విధంగా అయితే మీరు అభిమానంగా చూసుకుంటున్నారో అంతకంటే అభిమానంగా మా కుటుంబ సభ్యుల్లాగా తప్పకుండా ఏదున్నా కూడా మీ వెంట ఉంటాం, మీతో ఉంటాం అని ఒక మాట అయితే చెప్తూ, దేవాలయం ఇంతకంటే ఇక్కడ రాజకీయాలు ఏది కూడా మాట్లాడకూడదు. ఏదేమైనా ఇంత పెద్ద కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున చేసి మమ్మల్ని దీంట్లో పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు వారిద్దరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వీరితో పాటు వారందరికి కూడా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి వారు వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైర్యస్థాల్లో ఉండే విధంగా ఆంజనేయ స్వామి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర దేవాలయంకి తృతీయ వార్షికోత్సవానికి వైఎస్ఆర్సీపీ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో, ఈ డివిజన్ కార్పొరేటర్ వరిస శ్రీనివా శ్రీనివాసులు గారు, పుల్లారెడ్డి అన్న గారితో, ఇక్కడ ఇంకా కార్పొరేటర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా ఈ డివిజన్ నాయకులందరితో కూడా కలిసి ఈ వార్షికోత్సవం జరుపుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మమ్మల్ని కూడా ఆహ్వానించి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు కూడా మాకు కల్పించినందుకు కూడా శ్రీనివా శ్రీనివాసులు అన్నగారికి, పుల్లారెడ్డి అన్నగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వార్షికోత్సవం సంబంధించి ఈరోజు వికలాంగులకు అందరికి కూడా వస్త్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వార్షికోత్సవంకి తృతీయ వార్షికోత్సవాన్ని జరపడం చాలా సంతోషకరం. అదేవిధంగా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా మన nellore రూరల్ శాసనసభ్యులు ఎప్పుడు ముందే ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఆశీస్సులు అందచేయాలని, అదేవిధంగా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరించడానికి మా గిరన్న కూడా ఎప్పుడు ప్రజల్లోనే ఉంటున్నారు కాబట్టి మీ అందరి ఆశీస్సులు అందచేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మమ్మల్ని కూడా ఇక్కడ ఆహ్వానించినందుకు శ్రీనివాసులు అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.